అయ్యో రా బాబోయ్, ఆసుపత్రిలో ఎంఆర్ఐ యంత్రం గట్టిగా పాడైపోయింది. బాబు బెన్ తన చిన్న పాప సారాకి ఏమైనా అవుతుందేమోనని ఉలిక్కిపడి వెంటనే డాక్టర్లకు చెప్పకుండా పాపని కట్టేసి తీసుకెళ్లిపోవాలనుకుంటాడు. బెన్, సారా, ఒక నర్స్, ఓ సెక్యూరిటీ గార్డు, ఇంకా పట్టు జాకెట్ వేసుకున్న వ్యాపారి అందరూ ఎలివేటర్లో ఎక్కారురా. తలుపు తెరిచేసరికి ఆసుపత్రి అంత ఖాళీగా, నిశ్శబ్దంగా మారిపోయింది. గాలి సైతం గట్టిగా ఊదుతోంది. అంతలో రా మార్గమంతా రక్తపు చారలు, కొట్టుకుపోయిన మృతదేహాలు, దానికి తోడు మెటల్ కవచాలు వేసుకున్న రాక్షసాలు, ఇవన్నీ గోడల మధ్య గుడుమ్మంటూ మనల్ని వెంబడించసాగాయి. ఆసుపత్రి అంతా రా పిచ్చి మేజ్లా మారిపోయింది. దారి కనిపించడం లేదు. కిటికీల్లో నుంచి దెయ్యాలలాంటి నీడలు, శబ్దాలు. ఒక్క అడుగు వేస్తే మరొక భయానక సన్నివేశం ఎదురవుతోంది. మధ్యలో రా కొంత క్లూస్ వచ్చాయి. ఈ దుస్థితి నుంచి బయటపడేది పాప సారా చేతిలోనే అనిపిస్తోంది. ఆమె మనసులో ఏదో రహస్యం దాగి ఉందన్న భావన అందరికీ పట్టేసింది. చివరికి ఏం జరిగిందో చెప్పలేమురా. కొందరంటున్నారు కలలాంటిదని, కానీ ఆ డైరెక్టర్ చెబుతున్నాడు ఇది కల కాదురా, నువ్వే అర్థం చేసుకో. ఈ మాటకి మరీ తల మునుపు పట్టుకున్నామంతే.
If you're still here and like the video, please like and subscribe.